తాకాడు, మాట్లాడాడు, దర్శించాడు, ధైర్యపరిచాడు. చావు అవసరం లేదు, బ్రతుకు, నిన్ను బ్రతికిస్తానని వాగ్దానం ఇచ్చాడు, నిలబెడతానని చెప్పాడు. అన్నీ చేసి అట్ట వదిలేసినట్టు సైడ్కి పోయి నిలబడ్డట్టు చేశాడు మధ్యలో. కానీ ఆయన కదలికలను ఎరిగి నన్ను చుట్టుముట్టినటువంటి ఆకర్షణలు, శోధనలు, పరిశోధనలు అన్నిటితో పోరాడా. మన ఎంత 20 ఏళ్ళు, 21 సంవత్సరం. మరి 21 సంవత్సరం అంటే మరి మిడిమేళ ఉండడమంత మామూలుగా ఉంటుందా? ఆ దశలో పట్టుకున్నాడు. పట్టుకొని అటు ఆకర్షణలు, ఇటు శరీరేచ్ఛలు, పరిస్థితులు అన్నీ రౌండప్ చేస్తే తేల్చుకొని రారా నువ్వే అన్నాడు. నాకు నువ్వు చాలు ప్రభువా, నాకు నువ్వు చాలు. పర్వాలేదు, లోకాసులు అనుభవించి నేను అనుభవించకపోయినా పర్వాలా, అందినా అందకపోయినా అందరూ అన్ని అనుభవిస్తున్నారు, అయ్యో నేను అనుభవించలేకపోతున్నాను అన్న ఫీలింగ్ నాకు లేదు. నేను అనుభవించిన బాధలు చాలు, నాకు నువ్వు చాలు అనుకుని ఆ సంకెళ్లను తెంచుకొని ప్రభువుకేసి నడవటం మొదలుపెట్టా. ఆ శోధనల పర్వం ముగిసిన తర్వాత నా దగ్గరికి పరిగెత్తి వచ్చి నన్ను ఎత్తుకున్నాడు. నిలబడ్డావు, దా నా వెంట నడువని నన్ను చెయ్యి పట్టుకొని నడిపించాడు. ఆ నడక ఇదే. ఆకర్షణలకు ఒకవేళ నువ్వు చిక్కుపడితే వాటిని వదులుచుకొని మళ్ళీ నాకు నువ్వే కావాలని యేసు పాదాల దగ్గరికి వచ్చి పడ్డావు. ఆయన నీ చెయ్యి పట్టుకుంటాడు, నిన్ను నడిపిస్తాడు, నిలబెడతాడు, గెలిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఎవరైనా ఊగిసలాడుతుంటే వదిలే, మొత్తాన్ని వదిలే. చాలా పనుంది నీతో దేవుడికి, చాలా పనుంది. యేసయ్య చెప్తున్నాడు, నీతోనే చెప్తున్నాడు, నీతో చాలా పనుంది నాకు. ఇంకా పిల్ల చేష్టాలు చేయొద్దు, పిచ్చి వేషాలు వేయొద్దు, పిచ్చి మాటలు మాట్లాడద్దు, వదిలే. సంకెళ్లను తెంచో, రా నాకేసి నడు, దా.